Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే వేదవతి ఒంటరిగా కూర్చొని రామరాజు ధీరజ్ల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి, నాకిచ్చిన మాట కోసం ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టాడు, కానీ అది తెలియక ఆయన ధీరజ్ని అపార్థం చేసుకుంటున్నాడు. నా వల్ల తండ్రి కొడుకులు ఇద్దరూ శాశ్వతంగా దూరమయ్యే పరిస్థితి వచ్చేలా ఉంది. ఎలాగైనా నేను ఈ విషయాన్ని ఆయనతో చెప్పాలి అని చెప్పి ఇక వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే నర్మదా ప్రేమ అటుగా వెళ్తూ వేదవతిని చూసి ఇక వెంటనే వేదవతి దగ్గరికి వచ్చి, ఏంటత్తయ్య ఇందాక జరిగిన గొడవ గురించే ఇంకా ఆలోచిస్తూ బాధపడుతున్నారా అని ప్రేమ అనగానే అప్పుడు వేదవతి ఆలోచించకుండా ఎలా ఉండమంటావే, అందరి ముందు చిన్నోని వాళ్ళ నాన్న కొడితే వాడి మనసుకి ఎంత బాధ కలిగిందో అది నాకు అర్థమవుతుంది. అయినా ఇదంతా నా వల్లే జరిగింది, నా వల్లే వాళ్ళ నాన్నతో వాడు దెబ్బలు తింటున్నాడు అని చెప్పి వేదవతి, చూడండి ఇదంతా నా వల్లే జరిగింది, ప్రేమ ధీరజ్ల పెళ్లి గురించి అసలు నిజాన్ని ఆయనతో చెప్పేస్తాను అని వేదవతి అనగానే అప్పుడు నర్మద, ఏంటత్తయ్య మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? ఇప్పుడు ఆ విషయం మావయ్యతో చెప్తే మన ముగ్గురం మోసం చేసిన వాళ్ళలా మావయ్య ముందు తలదించుకోవాలి. వద్దత్తయ్య, వెంటనే ఈ విషయాన్ని మావయ్యతో చెప్పొద్దు అని నర్మద అంటూ ఉంటే అప్పుడు వేదవతి, లేదమ్మా, నా వల్ల ధీరజ్ వాళ్ళ నాన్నకి శాశ్వతంగా దూరం అయిపోతున్నాడు, అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక వేదవతి, నర్మద, ప్రేమ ముగ్గురు కూడా ధీరజ్ ప్రేమల పెళ్లి గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే అటుగా వెళ్తున్న శ్రీవల్లి ఆ మాటలు విని ఒక్కసారే స్టన్ అవుతుంది. ఇక వెంటనే తన దగ్గర ఉన్న ఫోన్ తీసి వేదవతి మాటలన్నీ చాటుగా వీడియో తీస్తుంది. అంటే ప్రేమ ధీరజ్ ఇద్దరూ ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు, కానీ ప్రేమ వేరే అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకుంది. కానీ తన జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని అత్తయ్యే కావాలని ధీరజ్ ప్రేమల పెళ్లి చేసిందా? ఈ విషయం వెంటనే మావయ్యతో చెప్పేశాను. ఈ విషయం మావయ్య దగ్గర దాచిపెట్టి మావయ్యనే మోసం చేస్తారా? ఉండండి మీ సంగతి చెప్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తన రూమ్లో కూర్చొని, అవును ఇదే సరైన సమయం, ప్రేమ గురించి మామయ్యకి నిజం తెలిసేలా చేస్తాను, ప్రేమ ధీరజులని ఇంట్లో నుంచి బయటికి గెంటిస్తాను, లేకపోతే ఆ ప్రేమే నేను పెద్దదాన్నని చూడకుండా నన్ను అన్ని మాటలు అంటుందా? ఉండు ప్రేమ, ఈ రోజుతో నువ్వు ఈ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి వస్తుంది అని చెప్పి ఇక శ్రీవల్లి వెంటనే ఆ వీడియో తీసుకొని రామరాజు గదిలోకి వెళ్తుంది. ఇక అక్కడ రామరాజు లేకపోవడంతో, ఇదేంటి మామయ్య అప్పుడే మిల్లుకు వెళ్ళిపోయాడా, అయితే అక్కడే ఈ వీడియో చూయిస్తాను అని చెప్పి వెంటనే శ్రీవల్లి రైస్ మిల్లుకి బయలుదేరుతుంది. అక్కడికి వెళ్ళేసరికి రామరాజు ఇక ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలోనే శ్రీవల్లి, మావయ్య భోజనం తీసుకొచ్చాను అనగానే అప్పుడు రామరాజు, అదేంటమ్మా నేను మధ్యాహ్నం ఇంటికి వచ్చేవాణ్ణి కదా, ఎందుకు భోజనం తీసుకొచ్చావు అనగానే అప్పుడు శ్రీవల్లి, అదేంటి మావయ్య మీరు మా కోసం ఈ రైస్ మిల్లులో ఎంతో కష్టపడుతున్నారు, మీకోసం ఈ భోజనం తేకుండా ఎలా ఉంటాను అనగానే అప్పుడు రామరాజు సరే పదమ్మా అని చెప్పి రామరాజు ఇక శ్రీవల్లి తెచ్చిన భోజనం చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలో శ్రీవల్లి, చూడండి మావయ్య, అత్తయ్య నర్మద ప్రేమ నిన్ను మోసం చేస్తున్నారు మావయ్య, కొన్ని విషయాలు మీతో చెప్పకుండా వాళ్లకు వాళ్ళే మాట్లాడుకుంటున్నారు అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, అమ్మ మళ్ళా ఏం జరిగిందమ్మా, అయినా మీ అత్తయ్య నా దగ్గర ఏ విషయం దాయకుండా దాచిపెట్టదు కదా, అయినా మీ అత్తయ్య నన్ను మోసం చేయడమేంటి, అది కుదరని పని అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడండి మావయ్య, అత్తయ్య మిమ్మల్ని ఎప్పుడూ మోసం చేయలేదు, కానీ ఆ నర్మదా ప్రేమ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి వాళ్ళ మాటలే వింటుంది, నీతో ఏ విషయం కూడా చెప్పడం లేదు, ఒక్కసారి ఆ ట్యూషన్ విషయం కూడా మీతో చెప్పిందా చెప్పండి అని శ్రీవల్లి అనగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటమ్మా ఏ విషయం నా దగ్గర దాచిపెట్టింది అనేసరికి ఇక శ్రీవల్లి, చూడండి మావయ్య, ఇన్ని రోజులు ధీరజ్ ప్రేమ ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారని మనమందరం నమ్మాం, కానీ ధీరజ్ ప్రేమ ప్రేమించి పెళ్లి చేసుకోలేదు అని శ్రీవల్లి అనేసరికి ఇక రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఏంటమ్మా నువ్వు చెప్పేది, వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకోకపోతే ఇప్పుడు సంతోషంగా ఎలా ఉంటున్నారు, చూడమ్మా వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడొద్దు అని రామరాజు అనగానే ఇక శ్రీవల్లి, లేదు మామయ్య, అసలు ప్రేమ కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించిందంట, పెళ్లి చేసుకోవాలనుకుంది, కానీ అతడు మోసం చేసి వెళ్ళిపోయేసరికి ఇక తన మేనకోడలి జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని అత్తయ్య ధీరజ్ చేత ప్రేమ మెడలో బలవంతంగా తాళి కట్టించింది అని శ్రీవల్లి అనేసరికి ఇక ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే స్టన్ అయిపోతాడు. ఏంటమ్మా నువ్వు చెప్పింది నాకు నమ్మబుద్ధి కావడం లేదు అని రామరాజు అనగానే ఇక శ్రీవల్లి, అవును మావయ్య, నేను చెప్పింది నమ్మరనే నేను ఈ వీడియో మీ దగ్గరికి తీసుకొచ్చాను, ఒక్కసారి ఈ వీడియో చూడండి మావయ్య అని చెప్పి ఆ వీడియోని రామరాజుకి ఇస్తుంది. ఇక అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇదేంటమ్మా ఇలా మాట్లాడుకుంటున్నారు అంటే ధీరజ్ ప్రేమ ప్రేమించుకోలేదా? మరి వేదవతి ధీరజ్ ప్రేమల పెళ్లి చేసి ఈ విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టింది అని రామరాజు చాలా బాధపడుతూ, పదమ్మా ఇంటికి వెళ్దాం, ఈ పెళ్లి విషయం వెంటనే మీ అత్తయ్య దగ్గర తేల్చుకుందాం అని రామరాజు అనేసరికి అప్పుడు శ్రీవల్లి, వద్దు మామయ్య, ఇప్పుడు నేను ఈ వీడియో చూపించానని, నేనే ఆ వీడియో మీకు చూపించానని తెలిస్తే అత్తయ్య నా మీద చాలా కోపంగా ఉంటారు, చూడండి మావయ్య, టైం వచ్చినప్పుడు నువ్వే అడుగుదువు అని చెప్పి శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు మాత్రం ఆ వీడియో గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇన్ని రోజులు బుజ్జమ్మ నన్ను ఎన్నడూ మోసం చేయలేదు, కానీ నర్మదా ప్రేమ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి వాళ్ళ మాటలు వింటూ నన్ను పట్టించుకోవడం లేదు, నన్ను మోసం చేస్తుందా, ధీరజ్ ప్రేమల పెళ్లి విషయంలో ఇంతలా మోసం చేస్తుందా అని చెప్పి ఇక రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే సాయంత్రం అవుతుంది. ఇక అందరూ కూడా ఒకే దగ్గర కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. ఇక రామరాజు మాత్రం ఆ విషయం గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వేదవతి, ఏంటండి భోజనం చెయ్యకుండా అలా చూస్తున్నారేంటి అనగానే అప్పుడు రామరాజు, ఏమిలే బుజ్జమ్మ, కొన్ని కొత్త కొత్త విషయాలు ఇప్పుడే తెలుస్తున్నాయి, ఎవరు ఎటువంటి వారో ఇప్పటికీ నాకు అర్థం కావడం లేదు, ఎలా అర్థం చేసుకోవాలో కూడా తెలియడం లేదు అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇప్పుడు అందరము సంతోషంగా కూర్చొని భోజనం చేస్తున్నాం కదా, ఇంకా ఎవరి గురించి ఎందుకండి ఆలోచించడం, ముందు మీరు భోజనం చేయండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు చాలా కోపంగా వెంటనే ఆ ప్లేటో చెయ్యి కడిగేసుకొని ఇక తన రూంలోకి వెళ్ళి శ్రీవల్లి చూపించిన వీడియో గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేంటి, నేను బుజ్జమ్మని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు 25 సంవత్సరాల నుండి నాతో ఏ అబద్ధం చెప్పని బుజ్జమ్మ ఇప్పుడు ధీరజ్ ప్రేమ పెళ్లి విషయంలోనూ ఎందుకు అబద్ధం చెప్పింది, అసలు ఆ విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టింది అని చెప్పి రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే వేదవతి అక్కడికి వచ్చి, ఏంటండి ఇలా చేయడం ఏమైనా బాగుందా అనగానే అప్పుడు రామరాజు, ఏ నేను ఇలా చేసినందుకు నీకు అంత బాధ అనిపిస్తుంది, మరి నువ్వు చేసిన మోసం గురించి నేనెంతలా బాధపడాలి అని రామరాజు అనేసరికి అప్పుడు వేదవతికి ఏమీ అర్థం కాదు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను నిన్ను మోసం చేయడమేంటి అనేసరికి అప్పుడు రామరాజు, ఏంటి బుజ్జమ్మ, నువ్వు నన్ను మోసం చెయ్యలేదా? మరి ప్రేమ ధీరజ్ నిజంగానే ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారా? నిజం చెప్పు అని రామరాజు అనగానే ఇక ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇదేంటి, ప్రేమ పెళ్లి విషయం వీళ్ళకి తెలిసిపోయిందా, లేక ఎవరైనా చెప్పుంటారా అని చెప్పి వేదవతి కంగారు పడుతూ ఉంటే అప్పుడు రామరాజు, చెప్పు బుజ్జమ్మ, నిజం చెప్పు, ప్రేమ ధీరజ్ ఇద్దరూ ప్రేమించుకునే పెళ్లి చేసుకున్నారా, లేదా నువ్వే బలవంతంగా ధీరజ్ చేత ప్రేమ మెడలో తాళి కట్టించావా, నిజం చెప్పు అనగానే ఇక వేదవతి తన మనసులో ఈయనకి నిజం తెలిసిపోయింది, ఇక ఈ నిజాన్ని ఈయన ముందు దాయకూడదు అని చెప్పి, చూడండి, ధీరజ్ ప్రేమని ప్రేమించలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు, కానీ ప్రేమ కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది, కానీ వాడు మోసం చేసి వెళ్ళిపోయాడు. ఇక దాంతో ప్రేమ జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని నేనే ధీరజ్ చేత ప్రేమ మెడలో తాళి కట్టించాను, తన జీవితాన్ని నాశనమైపోకుండా చూశాను అని చెప్పి వేదవతి చెప్పగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే చాలా కోపంగా వేదవతి చెంప పగలగొడతాడు. చి, పెళ్ళైన దగ్గర నుంచి ఏ రోజు కూడా నన్ను మోసం చేయలేదు, నాతో ఒక అబద్ధం కూడా చెప్పలేదు, అలాంటిది నర్మదా ప్రేమ మాటలు విని నన్ను మోసం చేశావు, నాతో అబద్ధం చెప్పావు, ఇక నీకు నాకు ఎటువంటి సంబంధము లేదు, నువ్వు నీ చిన్న కొడుకుతో కలిసి ఇంతలా మోసం చేస్తావని అస్సలు ఊహించుకోలేకపోయాను అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, లేదండి, ప్రేమ జీవితం నాశనమైపోతుందోనని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, నేను చేసిన దానికి నన్ను క్షమించండి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఈ విషయమే ఆ రోజు నాతో చెప్పి ఉంటే నేను కూడా అర్థం చేసుకునేవాణ్ణి కదా అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, అదేంటండి, ఆ రోజు పరిస్థితి ఎలా ఉందో మీకు తెలుసు కదా, ఆ రోజు మీరు శత్రువుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని ధీరజ్ మీద చాలా కోపంగా ఉన్నారు, ఇక నేనే ఆ పెళ్లి చేశానని తెలిస్తే మీరు నా మీద మరింత కోపంగా ఉంటారు, ఇక మోసం చేసిన దానిలా మీ ముందు తలదించుకోవాల్సి వస్తుందని ఈ విషయం నీతో చెప్పలేదండి, నన్ను క్షమించండి అని చెప్పి ఇక వేదవతి రామరాజుని క్షమాపణ అడుగుతూ ఉంటే ఆ మాటలు విన్న రామరాజు, చూడు బుజ్జమ్మ, నువ్వు నీ కొడుకు నీ చిన్న కోడలు కలిసి నన్ను మోసం చేశారు, ఇక మీరు నా ఇంట్లో ఉండకూడదు, వెంటనే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని రామరాజు చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఏంటండి, ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? నేను మిమ్మల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నానండి, కానీ ఇంత చిన్న విషయానికి నువ్వు నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటావా అంటే నన్ను మోసం చేస్తున్నట్టే కదా అని వేదవతి అనేసరికి అప్పుడు రామరాజు, మరి నువ్వు చేసిందేంటి బుజ్జమ్మ, నీ కొడుకు కోడల వల్ల నన్ను మోసం చెయ్యలేదా అని చెప్పి రామరాజు వేదవతి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇంతలోనే అటుగా వెళ్తున్న నర్మద ఇక ఏదో సౌండ్ వినిపించడంతో ఇదేంటి మామయ్య అత్తయ్య గొడవ పడుతున్నారేంటి అని చెప్పి వెంటనే ధీరజ్ ప్రేమని తీసుకొని ఇక రామరాజు గదిలోకి వెళ్తుంది. ఇక వాళ్ళు వెళ్ళేసరికి రామరాజు వేదవతి ఇద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటారు. అది చూసిన నర్మద, ఏంటి మామయ్య ఇంత చిన్న విషయానికి ఎందుకలా మీరు అత్తయ్యని తిడుతున్నారు అని నర్మద అనగానే అప్పుడు రామరాజు, ఊరుకోమ్మా, నీకేమీ తెలియదు, ఈ ధీరజ్గాడు వల్ల నా భార్య కూడా నన్ను మోసం చేసే పరిస్థితికి తీసుకువచ్చాడు. అందుకే ఇక నేను మీ అత్తయ్యని ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మని చెప్తున్నాను అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న ధీరజ్ ఒక్కసారి స్టన్ అవుతాడు. చూడండి నాన్న, ప్రేమ ఒక అబ్బాయి చేతిలో మోసపోయింది. తన జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని నేను ప్రేమ మెడలో తాళి కట్టాను. అంతేకాని అమ్మ ఏ తప్పు చేసిందని ఇప్పుడు అమ్మని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని చెప్తున్నారు. చూడండి నాన్న, నా వల్ల నువ్వు అమ్మ శాశ్వతంగా విడిపోవడానికి వీల్లేదు. కావాలంటే నేను ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం. నీ కోపం నా మీద ప్రేమ మీద కదా, అందుకే మేమిద్దరం ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం నానా, కానీ అమ్మతో గొడవ పెట్టుకోవద్దు అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమను తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది చూసిన శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ ధీరజ్లు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారు. మిగిలింది సాగర్ నర్మద. వాళ్ళని కూడా ఏదో ఒక ప్లాన్ వేసి వాళ్ళిద్దరిని కూడా ఇంట్లో నుంచి బయటికి పంపిస్తాను. ఇక నేను ఈ ఇంట్లో మహారాణిలా ఉండవచ్చు, నా మాటే వేదంలా వినేలా అత్తయ్యని మావయ్యని నమ్మిస్తాను అని చెప్పి శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వేదవతి, చూడండి జరిగిందేదో జరిగిపోయింది, కానీ చిన్నోన్ని ప్రేమని వెళ్ళొద్దని చెప్పండి, మీరు చెప్తే వాళ్ళు ఆగిపోతారు అని వేదవతి అంటూ ఉంటే ఇక ధీరజ్ వేదవతి మాట పట్టించుకోకుండా చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది గమనించిన వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే నర్మద, చూసారా అత్తయ్య, ఆ శ్రీవల్లి అక్క మాత్రం మనం ఏది మాట్లాడుకున్నా వెంటనే మావయ్యతో చెప్పి ఇంట్లో గొడవలు పెడుతుంది, ఇక అందరినీ శాశ్వతంగా విడదీస్తుంది అని నర్మద అనగానే అప్పుడు వేదవతి మాత్రం, ఏంటి నర్మద, ఇప్పుడు ప్రేమ ధీరజుల విషయం మావయ్యతో చెప్పింది శ్రీవల్లేనా అనగానే అప్పుడు నర్మద, అవునత్తయ్య, ఈ విషయం మావయ్యతో చెప్పింది శ్రీవల్లి అక్కే, ఖచ్చితంగా చెప్తున్నాను అని చెప్పి నర్మద అనగానే ఇక ఆ మాటలు విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. వెంటనే చాలా కోపంగా శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి శ్రీవల్లి అని గట్టిగా పిలుస్తుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి తన మనసులో, ఇదేంటి అత్తయ్య ఇంత కోపంగా ఉందేంటి, ఒకవేళ ఆ వీడియో నేనే మామయ్యకి చూపించానని అత్తయ్యకి తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి ఇక శ్రీవల్లి కంగారు పడుతూ ఏంటత్తయ్య అనగానే అప్పుడు వేదవతి చాలా కోపంగా వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. చూడు, ఈ ఇంట్లో నువ్వు గొడవలు పెట్టడానికి వచ్చావా లేక ఇంట్లో నుండి అందరినీ విడదీసి ఇంట్లో నుంచి పంపించడానికి ప్లాన్ వేసుకొని ఈ ఇంట్లో అడుగు పెట్టావా అని వేదవతి నిలదీయగానే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటత్తయ్య మీరు మాట్లాడేది, నేను ఈ విషయం మామయ్యకి చెప్పడమేంటి అనగానే అప్పుడు వేదవతి పద శ్రీవల్లి, వెంటనే మామయ్య దగ్గరికి వెళ్ళి ఈ విషయం ఆయనతో ఎవరు చెప్పారో నేను అడుగుతాను అని వేదవతి అనగానే ఇక అది విన్న శ్రీవల్లి, అత్తయ్య నేనే చెప్పాను, ఈ ఇంటి పెద్ద కోడలిగా ప్రతి విషయం మామయ్యతో చెప్పాలి కదా అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, ఏంటి శ్రీవల్లి ప్రతి విషయంలోనూ తలదూర్చి ఇంట్లో గొడవలు పెట్టి అందరినీ శాశ్వతంగా విడిపోయేలా నువ్వే చేస్తున్నావు, కానీ అది తెలియక మీ మావయ్య నర్మదిని అన్నాడు. చూడు, ఇక నుండి ఏ విషయంలోనైనా తలదూర్చి అన్నాదమ్ములని విడదీసి ఈ ఇంటిని నాశనం చెయ్యాలని చూస్తే అస్సలు ఊరుకోను, నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాను అని చెప్పి ఇక వేదవతి శ్రీవల్లికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అదంతా చూసిన శ్రీవల్లికి చాలా కోపం వస్తుంది. ఇదేంటి, నేను మావయ్యకి వీడియో చూపించిన విషయం ఎవరు చెప్పుంటారు, నర్మదే చెప్పుంటుంది, అయినా వీళ్ళంటే నేనంటే వాళ్ళకి చాలా కోపం అని చెప్పి శ్రీవల్లి ఆలోచిస్తూ ఎలాగైతేనే ధీరజ్ ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు కదా, అది సంతోషమే, వెంటనే ఈ విషయం నేను అమ్మతో చెప్పాలి అని చెప్పి శ్రీవల్లి ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి చాలా సంతోషపడుతూ, అమ్మాయి ఈరోజు నేను వేసిన ప్లాన్ వల్ల ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు అని శ్రీవల్లి చెప్పగానే ఇక ఆ మాటలు విన్న భాగ్యం చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూడమ్మి, నువ్వు మాత్రం వేసే ప్లాన్ ఖచ్చితంగా కరెక్ట్ ఉండాలి, లేకపోతే ఆ విషయం మీ అత్తయ్యకి మామయ్యకి తెలిస్తే నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడమ్మా నేను వేసిన ప్లాన్ వల్ల అన్నదమ్ములు శాశ్వతంగా విడిపోతారు, ఇక ఆస్తి మొత్తం నా సొంతం చేసుకొని బావని మన ఇంటికి తీసుకొచ్చేలా నేను చేస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి భాగ్యం మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే అటుగా వెళ్తున్న వేదవతి శ్రీవల్లి మాటలు విని ఒక్కసారి స్టన్ అవుతుంది. అంటే నిజంగా శ్రీవల్లి అన్నదమ్ములను విడదీయడానికే ఈ ఇంట్లో కాలు పెట్టింది, ఈ ఇంటిని నాశనం చేయాలని చూస్తుందా అని చెప్పి వెంటనే వేదవతి వెంటనే శ్రీవల్లి దగ్గరికి వెళ్తుంది. వేదవతిని చూసిన శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. అత్తయ్య అది అంటూ ఉంటే ఇక వేదవతి, చూడు నీ గురించి నిజం మొత్తం తెలిసిపోయింది. ఇక నువ్వు ఏది చెప్పినా నేను వినను. ఇన్ని రోజులు నువ్వు చెప్పిన మాటలు విని మీ మావయ్య మోసపోయాడు, అందరినీ అవమానించాడు, బాధ పెట్టాడు. ఇప్పుడు నీ గురించి నిజం తెలిస్తే మీ మావయ్య నిన్ను ఇక్కడే చంపేస్తాడు అని చెప్పి వేదవతి శ్రీవల్లిని లాక్కొని హాల్లోకి వచ్చి ఏమండి అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక రామరాజు మాత్రం ఏంటి బుజ్జమ్మ మళ్ళీ ఏం జరిగింది అనగానే అప్పుడు వేదవతి, చూడండి ఇన్ని రోజులు నేనే మోసం చేశానని మీ మాటలు నమ్మకూడదు, మీరందరూ ఒకటే అని నిజం అని చెప్పావు కదా, ఇప్పుడు నిన్ను ఎవరు మోసం చేస్తున్నారో ఒక్కసారి వినండి. ఈ శ్రీవల్లి ఈ ఇంటిని నాశనం చేయడానికే తన అమ్మ తను ఇద్దరు ప్లాన్ వేసుకొని ఈ ఇంట్లో అడుగుపెట్టారు. ఇన్ని రోజులు ఈ శ్రీవల్లి మాటలు నమ్మి మమ్మల్ని అందరినీ ఎంతో అనుమానించారు అని చెప్పి ఇక జరిగిన విషయం మొత్తం కూడా వేదవతి రామరాజుకు చెప్తుంది. ఆ మాటలు విన్న రామరాజు చాలా కోపంగా, ఏంటి శ్రీవల్లి మీ అత్తయ్య చెప్పింది నిజమేనా అనగానే ఇక శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. అది చూసిన రామరాజు, చూడు శ్రీవల్లి, ఇన్ని రోజులు నువ్వు ఎంతో మంచిదానివని నీ మాటలు నమ్మాను, కానీ ఇంతలా మోసం చేస్తావని అస్సలు ఊహించుకోలేకపోయాను. కానీ నువ్వు చెప్పిన మాటలు విని ధీరజ్ ప్రేమని ఇంట్లో నుంచి బయటికి పంపించాను అని చెప్పి రామరాజు బాధపడుతూ ఉంటాడు. ఈ విధంగా వేదవతి మాటలు చాటుగా విని వీడియో తీసి రామరాజుకు చూపించిన శ్రీవల్లి, మరి రామరాజు ఏం చేయబోతున్నాడో మా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.